नदी जाना पड़ा डागा डागा आता नदी जाना।
ఉదయం మేము పది పది పదిన్నరకి ఊరు వెళ్ళామయ్యా.
ఏ ఊరు వెళ్ళారమ్మా?
గణపురం మా పెద్దమ్మాయి కాడికి వెళ్ళాం. ఇవాళ పన్నెండు గంటలకు పన్నెండున్నరకి ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చే వరకు ఇంట్లో అంతా గందరగోళం.
ఏం జరిగిందమ్మా?
ఏం జరిగింది ఏందయ్యా, ఎవరు వచ్చారో ఏందో మరి అది అంత ఇల్లంతా తాళాలు పగలగొట్టి బయట తాళమే తీసింది. ఇంట్లో పోయే వరకు గుండె పగిలిపోయిందయ్యా. ఇనపెట్ట తాళం తీసి అందులో ఉన్న బంగారం, వెండి, డబ్బులు.
ఎంతమ్మా సుమారు?
బంగారం కొంత సెవరీలో ఏమో ఉంటుందో మరి ఎంత ఉంటుందో, నా పిల్లలు లేరు. వెండి ఒక పా ఒక కేజీ, మరి డబ్బులు డబ్బులు ఒక నలభై ఐదు వేలు. ఈ మొత్తం పోయింది. పోతే పోయినా అదే పొయ్యి పోయినాయి కాక బంగారం బంగారం కొన్న రసీదులు కూడా కనపట్ల. మరి అవి ఏం చేసుకొని తీసుకుపోయారో అవి కూడా అందులో లేవు. ఒక లాకర్లో ఉండాలా మరి, అది ఖాళీ ఉంది బయట, మరి ఎట్ట తెలుసుద్దో. అయ్యో మమ్మల్ని ముట్టుకొని ఇట్లా ఏముండయో చూడటానికి కూడా.